Hi friends, welcome to Basha Ongole Gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా సి.బెళగల్ మండలం గుండ్రేవుల గ్రామం కోడెల కృష్ణన్న గారు కొత్త గిత్త తేవడం జరిగింది. అది ఏ విధంగా ఉంది, దాని వివరాలు తెలుసుకుందాం పెద్ద మనిషికి అడిగి. నమస్కారం పెద్ద మనిషి, బాగుండవా?
నమస్కారం సార్, బాగున్నా సార్.
ఎట్లెట్లా పరిస్థితి మనది ఇప్పుడు? కొత్తది కొత్తది పట్టుకొచ్చినావు కదా, ఎట్లా దాని పరిస్థితి?
ఏమో తెచ్చుకున్నా సార్, ఏదో గట్టిగా గట్టితనం ఉండి ఏదో మనకి ధైర్యం ఉన్నట్లయితే సాక్కుంటా.
ఉమ్,
కొంచెం అటు ఇటు అంటే ఇంకా మనం బీదోళ్ళం సాకలేము.
ఉమ్,
గట్టిగా ఉంటే మాత్రం సాకుతా.
ఉమ్,
తెచ్చుకొని ఆశ మీద ముస్లిం ఎట్లా దేవుడు అని.
ఉమ్.
మరి భగవంతుడు ఏం చేస్తున్నాడు మూవీ.
ఇప్పుడు వరకు ఎట్లా ఉంది? ఎద్దు తెచ్చి ఎన్ని రోజులు మనం తెచ్చి?
మేము ఐదో నెలల పదకొండో తేదీ తెచ్చినాం నేను.
ఉమ్,
ఇంకా రేపు పదకొండు తెస్తే మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు.
ఒక రెండు బేటాలు వేసిన ఎద్దు బాగానే నడుస్తుంది ఇప్పటికైతే.
ఉమ్,
కాకపోతే ఇంకా చెప్పి చెప్పి రాళ్ళు వేయాలి కదా మనం.
అవు.
ఆ రాళ్ళలో ఇరవై నిమిషాల ఇరవై ఐదు నిమిషాలు నిలబడతాయి. ఏమన్నా తప్పు చేసుకుంటావా?
ఉమ్.
అది మనకి ఇదైతే క్యారీకి తోలింది, దీని మీద నాకు అనుమానం లేదు.
దీని మీద ఇది మూడేళ్ళే ఎత్తిపెట్టి గడ్డకి.
మూడేళ్ళే.
అవు.
ఇది క్యారీకి తోలింది, నా చేతిలో యాట వేసుకుని తోలింది. దాన్ని పని చేయకపోతే దాని పక్కది దాన్ని మార్చి ఇంకా దీన్ని అట్టే సాక్కుంటే ఇంకా అట్టే సాక్కుంటే సాక్కుని ఏదో తెచ్చుకుంటే అనంతపురం జిల్లాది నేను ఎద్దది తెచ్చుకుంటే చూడండి భాష.
ఉమ్, ఉమ్. అట్లే అట్లే పెట్టినావు ఇంకా అది. ఉమ్. అట్లే.
ఏయ్
ఇప్పుడు అనంతపురం నుంచి పట్టుకొచ్చినావు దీన్ని.
అవునైనా
అక్కడ వ్యవసాయం ఏమనేది?
వ్యవసాయము చేసింది.
ఉమ్,
దీని జతది కొంచెం కాలు నొప్పి వచ్చి అమ్ముకోరా.
ఉమ్.
అవి చేత బెదురులో బాగా మూడు సంవత్సరాల పల్లెల్లో ఏకదాటికి తీసినామంట రెండు.
ఇది సిద్ధ విభాగంలో. ఉమ్,
ఇంకా దాన్ని ఏదో చూసిన మహారాజు గట్టి ఎద్దు మంచిది తీసుకుపో, మూడేళ్ళు అయింది ఊక పెట్టుకోలేదు దాన్ని కూడా అని చెప్పి ఏదో పోతే ఏదో దేవుని దయ వల్ల తెచ్చుకుంటే నేను ఎద్దుని.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు అన్ని రకాల్లో బాగుంది, సుడులు గిల్లు అన్నిటి అన్ని రకాల్లో అనుకూలం ఉంది మనకి.
అన్నీ అన్నీ బాగున్నాయి నేను, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, బాగుంది.
ఉమ్. పని పని ఇప్పుడు రెండు బ్యాటర్లు బాగానే ఉందా పని?
ఇంకా మరి బాగుంది. వాళ్ళు కూడా గట్టిగా చెప్పినారులే, ఆ పల్లెల్లో కూడా చెప్పారు చూసిన వాళ్ళు, మంచి ఎద్దులు అవి బాగా తోలినాయి మూడు సంవత్సరాలు చేత ఎద్దులుగా మంచిగా ఉన్నవి, ఏం భయం లేదు ఎద్దులు.
అవులే. ఉమ్, ఉమ్,
అవి రేటు పండగ లేకపోయా ఏదో నీ టైం బాగుంది కదా, నువ్వేం చేసుకుంటావో తెలియదంటే ఏదో బాగుంటుంది అని తీసుకుపోతుంది తెచ్చుకుంటే నేను అట్లా.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అర్థంగా సీనియర్కి దిగాల మనం.
దిగాలనుకో నేను ఆ బ్యాటరీలో మంచి పని చేస్తే బేరం ఉందంటే ఏదో
ఉమ్. ఇప్పుడు దీని మీద అయితే మీకు ఏం అనుమానం లేదు దీని గురించి.
దాని మీద లేదు.
ఉమ్, ఇది ఒకటే మనకి ఇప్పుడు.
ఇది ఇంకా కొత్తది కదా, మనకి అనుభవం చేయలే.
అవు, కొత్తది.
ఎద్దు కొత్తది, మనం దాన్ని కొత్తది.
అవు, కొద్దిగా ఒక నాలుగైదు బ్యాటర్లు పడితే మనకి తెలుస్తుంది.
ఒక పది బ్యాటాలన్నా పడాలనైనా డెబ్బై చెప్పులు రాళ్ళు ఒక మూడు రాళ్ళు వేయాలి మనం.
పది బ్యాటర్లు. అవులే. ఇప్పుడు యా యాదంతో వేసిరు ఇప్పుడు రెండు బ్యాటర్లు?
అందులో
నాలుగు బల్లా ఆరు బల్?
నాలుగు వందల దాంతో వేసిన మరి పాల పన్న దాంతో వేయాలా, మరి కేటగిరి కేటగిరి రాయి వేయాలా, సబ్జున రాయి నా వద్ద దాన్ని చేస్తా.
నాలుగు బల్లతో వేసినావు. అవు, తర్వాత కేటగిరీ. ఆ, ఆ.
అది అప్పుడు
సబ్ జూనియర్ వేసినామంటే నీకు అనుమానం తీరిపోతుంది ఇంకా.
నాకు సబ్జం రాయి మన చేనులోన ఒక పది బార్ల పన్నెండు బార్ల అది కూడా బాగుంది, చిన్న రాయి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పది పన్నెండు చేసిందంటే ఇంకా మనకు భయం లేదా, ఏదో ఒకటి ఉంటుంది.
ఉమ్. యాడికి పోయినా ప్లేసు కొద్దిగా సహకరిస్తుంది.
అట్లా అట్లా ధైర్యం అంతవరకు బయటికి ఇట్లా దాన్ని అట్లనే ఏమో దేవుడు ఏం చేస్తావు సాక్తాను భగవంతుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంతవరకే మేము బతికేసిన బాగానే పేర్చిన మూడు రాష్ట్రాలుగా, తెలంగాణ, మన ఆంధ్ర, కర్ణాటక, ఎక్కడ పోయినా పిలిచి విడిచిపెట్టలే.
బాగా పేరు వచ్చింది. ఉమ్, అవు.
మంచి మంచి వాళ్ళతో కూడా ఏదో మనకు తగిన ప్లేసులు మూడా నాలుగా సెకండా ఫస్టా సెకండా ఫస్ట్ తెలంగాణ పందాలలో తీసిన.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా మరి భగవంతుడు ఏం చేస్తాడు, దేవుడు.
ఈసారి ఇంకా.
ఎక్కడ పోయినా కడప కూడా పోయినా పెద్ద పెద్ద ఎద్దులు కడప కూడా ప్లేసులు వచ్చాయి నాకు.
ఉమ్,
నా తండ్రి గారు అవి చిక్కవు. సంవత్సరానికి యాభై పందాలు అరవై పందాలు తోలుతుంటే అవుతుంది అట్లా మూడేళ్ళు తోలినా ఎద్దులతో.
మూడేళ్ళు. ఉమ్,
కానీ అంత ఉంటావా ఉండవా అనిపిస్తుంది నా జీవి.
ఉమ్,
అవి ఎక్కడ వరుస పందాలు తోలినా ఎద్దులు ఇట్లా ఇట్లా అనకుండా నేను ఏదన్నా స్థానం ఖచ్చితంగా ఉండాలి మాకు.
ఉమ్. అవు.
అట్లా అట్లా ఎద్దులు నేను అవి. కానీ అంత గుండెలు ఉండేవో లేదో తెలియదు బసేసులకి.
ఉమ్.
ఇంకా ఏడాది ముందుకైతే బాగుంటుంది అనుకోండి ముదరలా ఏడాది ఉంటుంది.
ముందుకి ముందుకి ఇరవై ఆరులో దింపుతావా రేపు శివరాత్రికా?
మనం బీదోళ్ళం సాకలేమన్నాళ్ళు ఏడు దింపుదాం, ఏడు దింపితే ఏదంతా చిన్నగా పిడిపళ్ళకన్నా వస్తుందా రావా అట్లా అట్లా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవులే, ఏడ లైట్ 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 కూడా చూసుకుంటావా?
పెద్దవాళ్ళు అయితే సాకుతారు నేను నిలబెట్టి మనతో అయ్యే పని కాదు.
ఉమ్,
పెట్టుబడులు బాగా పెట్టుబడులు ఇప్పుడు మనం ఏడ సన్నకారు రైతులం, వ్యవసాయ యుద్ధం ఇబ్బందులు బరాబు పెట్టాలా చేన పెట్టాలంటే మనం సాకలేము నేనా పిల్లమాట ఏమి ఏదో చూద్దాం.
ఉమ్, ఉమ్,
దేవుడు భగవంతుడు భజన అట్లా సార్ నువ్వేం చేస్తావు, భగవంతుడు ఏమో స్వామి భగవంతుడు.
ఉమ్. ఓకే ఓకే పెద్ద.
ఆయన మీద దయపెట్టి మూకెవరిని సాకుతున్నా.
ఉమ్,
ఎందుకు ఈ వయసులో ఎద్దులని చాలామంది నాకేవి పదహైదు ఎకరాలు కొనిచ్చినవి ఎద్దులతో పది ఎకరాలు వచ్చింది.
ఉమ్, ఉమ్. ఎద్దులతో పది ఎకరాల పైన కొనినావు.
ఈ పొద్దు కోటి రూపాయలు చేస్తే ఒకటే నంబర్ పది ఎకరాలు ఇచ్చిపోయింది. ఉత్త ఇరవై వేలు ఆనాడు ఎద్దులు రెండు వేలకు ఎకరాలు.
ఉమ్.
మరి ఇప్పుడు కోటిన్నర చేస్తుంది ఒక్కటే.
అయి అదొక చేనే. ఒకటే పది ఎకరాలు.
పోతాన ఆరు ఎకరాలు పోయినాం.
ఉమ్, ఆ ఎద్దుల మీదనే.
ఎద్దు ఎద్దులు అమ్ముకొని అంటే ఇంకా
ఉమ్, ఎద్దులు వాళ్ళు తెచ్చుకొని మేపుకొని పందాలు ఆడుకొని అమ్ముకొని.
పందాలే మరి పందెం చేసిన అవుతూ
ఆ, ఒక తెచ్చుకొని మేపుకొని బలాలు బలాలు చూసుకొని అమ్ముకున్నావు.
బాగుండే ఎద్దులు బాగుంది.
ఉహు.
నా లైఫే పది ఎకరాలు ఎద్దులు పట్టుకొని చేనిచ్చా ఆయన.
అట్లా చేసుకొని పది ఎకరాలు కొన్నావు. ఉమ్,
ఎద్దులు ఇలా నేను చేనిస్తా అంటే అబ్బాయి చేను కొట్టమంటే లేదు నీ ఎద్దులు అని చెప్తా అంటే ఎంత ఇరవై వేలు పట్టుకుంటే చేను తీసుకో రెండు వేలకి ఎకరాని.
ఉమ్, ఉమ్. అప్పుడు తొంభై రెండు అప్పట్లోనే ఎద్దులకే పది ఎకరాల చేను రాసిచ్చడానికి.
తొంభై రెండులా తొంభై రెండులా పది ఎకరాలు నాకు అంత కొరకే.
ఎద్దుల మీద ప్రేమ పోతలేదు మీకు.
మరి నీకు దుడిచింది అవి నాకు ఇచ్చిపోయినా నా తండ్రి గారు పేడగాసం నొక్కుతా దాన పెడతా అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
లేకపోతే నాకు ఈ వయసులో ఎద్దులు అనేది నాకు అవసరం లేదు.
అవు. మీకు ఇప్పుడు ఎనభై ఏళ్ళ వయసుకి ఎద్దులు అవసరమా అనుకుంటారు కొంతమంది ముసలోళ్ళు.
లేదు నా నా రుణం చేసిన చేసిన వాడికి అన్నం ఇచ్చినావు నాకు అంత కొరకని చేస్తాను నాకు.
ఉమ్, ఉమ్. అవు. మీకు మీకు అన్నం పెట్టినందుకే దా కోరిక మీద మీరు.
లేకపోతే నన్ను చాలా మరి నేను మర్యాద ఇప్పుడు నువ్వు అన్నం పెట్టినావు నీకు కొంచెం పని చేయాలి నేను అట్లా
అవు. అందుకనే ఎద్దుల మీద ప్రేమ మీకు పోతలేదు మక్కువ.
అదే తొంభై రెండులో ఆరు ఎకరాలు నలభై రెండు వేలకు కొంటి.
చేను మొత్తం మొత్తం
ఒక ఎద్దుని అమ్మితే పదహారు పదహారు వేలకి అమ్ముతా అప్పట్లో, పదహారు సక్కశీల తిరునాళ్ళ పదహారు వేలకి. అది సగం దుడ్డు వేసుకున్నట్టు ఆరు మూడు ఎకరాలు పదమూడు ఎకరాలు ఎద్దులు ఇచ్చింది అతని కదా మాకు.
ఆడ మూడు ఎకరాలు ఎద్దుల ద్వారానే పదహైదు ఎకరాలు కొన్నారు.
మరి ఆ మూడు బస్సులు వచ్చిన సొమ్ము నాకు ఏంటి?
అవు, అందుకనే జోపానం చేయాలని
ఒక్క ఎకరా అమ్మినా చింతలే నాకేమి అవుతుందని అనుమానం లేదు.
ఇప్పుడు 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 ఎకరం అమ్మి కానీ దాన్ని దిగుతాడు
రావు ఎకరా ఎకరా అమ్మినా పెడితే ఎద్దుని అది అది పోతూ పోవు నాకు అసలు లే, పోకున్నా అతని కదా నాకు పైసలు నాకు
ఇప్పుడు. అవు, ఎట్లా మనకు సంపాదించినాయి కదా, ఒక ఎకరం పోయినా పర్లేదు అంటావు.
పోయిన చింతలే నాకు. ఏ నా కొడుకులు సంపాదించలే, మా నాయనోళ్ళులే, మా తాతలులే.
నువ్వే సంపాదించాలా, నువ్వే అయిపోగొట్టాల.
సొంతం ముప్పై ఐదు ఎకరాలు ఆస్తి కొంటే మా తమ్మునికి పది ఎకరాలు మంచి ఇచ్చిన. తర్వాత మళ్ళీ నేను ఏర్పాటు పోయినాక పద్నాలుగు ఎకరాలు పోయినా. దాని ఉంది నేను సంసారం బాగా చేసుకుంది.
ఇప్పుడైతే ఒక ఎకరం పోయినా పర్లేదు అంటావు ఇంకా.
అవు అంతే అనిపిస్తుంది. ఏం నా కొడుకులు సంపాదించిండ్రా, పెద్ద లాస్ట్ ఎట్ట అమ్ముతామంటారా?
అవు అవు, నువ్వు సొంతం కష్టపడి సంపాదించుకున్నావు ఎద్దుల మీద, ఏదో నీ
నేను సంపాదించిన తండ్రి పోతున్నా పోతున్నా తండ్రి కాదు లేదంటవా అన్నమని ఇచ్చుకో నాకు ఎట్ట ఇచ్చిన సంతోషమే అది
అవు అవు, ఒక ఎకరం పోయినా పర్లేదు, లేకుంటే అన్నం పెట్టినా పర్లేదు.
అంతే.
అవు
నాకైతే సామాన్యంగా అంటే దారి విషయం ఎకరాలు గికరాలా నాకైతే ధైర్యం ఉంది.
ఒక
అంత దూరం పోను మరి ఎచ్చలకి నా మనసు అట్లా అనిపిస్తుంది అన్నమాట.
అవును, మనసులో అట్లా మీకు అనిపిస్తుంది, ఒక ఎకరం పోయినా పర్లేదు చూద్దామని.
అంతే తినని తినని అంతే.
ఎద్దులు తినని
అది నేనా
ఎన్ని రోజులు మనకు అన్నం పెట్టినాయి కాబట్టి అట్లా అనిపిస్తుంది మీకు.
నిజంగా బహుశా నేను గాసముండి చేను తీసుకుండే, ఒక పంటల బండి చేను తీసుకుండే, ఏదో తనగాలని వ్యవసాయం చేసుకుని చేసుకుంటూ ఉంటే అప్పుడు ఏదో ఇచ్చిపోయినా.
అవు అవు, కరెక్ట్ నిజం.
మరి ఇప్పుడు కోటి రూపాయలు చేస్తానంటే కోటి పైన చేస్తుంది అది.
కోటికి పైన.
పదహైదు లక్షలకి ఎకరంటే కూడా చిక్క పొలాలు ఇప్పుడు.
అవు, రేట్లు ఎక్కువ ఇప్పుడు పొలాలు ఒకటే.
పది ఎకరాలు ఒకటే ప్లాటే. మరి అట్లా ఉంది. నేను అట్టేటప్పుడు సాకుంటే నాకు చాలా మంది అంటారు నీకు అవసరమా వయసుకి, నువ్వు ఎందుకు పని నీకు కింద పడితే కింద పడిన అవసరం రా, నేను నాకు అవసరం మూడవటికి నేను సాగిన సాకుతాను నా పొలాల
అవు, మీ కోరిక మేరకు ఎద్దులు సాగాలని,
దేవుని సాక్షి బస్ చేసిన సాక్షి నేనా
ఎద్దులు పెంచాలని మీ కోరిక.
అవి ఇచ్చినావా నాకు నేనా.
అవు, ఇచ్చినందుకు దాన్ని రుణం తీసుకోవాలి మనం.
మరి ఒక సుమారుగా అంటే రెండు కోట్ల ఆస్తి ఒక పాంటే అవుతుంది సంపాదించిన.
అవు, దానితోనే.
మరి ఒక ఎకర పోతే బా
అవు
మరి మిగతా అయితే పంటలు మట్టి తీసుకోవాలి ఇంకా. ఈ బస్ పదమూడు ఎకరాలు కొనాలంటే లెక్క పెట్టుకో నువ్వు.
అవు, నిజం మరి.
అది నా ప్రేమ అవుతుందా నైనా
ఉత్త మీ మీ ఎద్దుల మీద ప్రేమ ఉన్నది వల్ల మీకు అట్లా దానికి రుణం తీసుకోవాలి మనం, ఆ ఎద్దులకు రుణం తీసుకోవాలా.
తినేది అంతే. పేడకష్టం రుబ్బుతావు కింద పిల్లలకి కలుపుకొని పెట్టినట్టు రుబ్బుకొని నేనే పెడతా, నేనే రుబ్బుతా, ఇద్దరు కానీ రుబ్బుకుంటా, ఇంకా నేనే తిండి పెడతా.
నువ్వే రూపుతావా గుండు? ఈడే ఎద్దుల కాడే గుండు కూడా పెట్టినా పెడతాడ.
పిల్లలు ఊరు రారు.
అవు, ఎవరు లేరు, నువ్వు ఒక్కనివే అవ్వా నువ్వు అంతేగా, ఎవరు లేదు.
అవు మరి వాళ్ళని పిలుస్తానికి ఏం పని నీకు వెళ్తుంది, నీ ఇష్టం ఎదురు ఇష్టం అంటే నాకు అవసరం లే.
అవు,
సరే నా ఇష్టం నా ఎదురు ఇష్టం చేతన కాడ చేస్తారు ఎక్కడ దేవుడు అంతే.
మన శక్తి శక్తి ఉన్న వరకు, తర్వాత సంగతి దేవుని ఇంకా.
నేను అంతే నేను స్వాముడు అది నేనా
నీ చేతన వారికి ఎద్దులు చూసుకుంటుంటావు.
అంతే నేను అంతే. దేవుడు భగవంతుడు స్వామి ఏం చేస్తాం మూడు వేలు సాకుతా కొడుకులకే పంచిస్తున్నట కష్టం చేయని నాకు సంపాదిస్తున్నాయి.
అవు
మరి అవి చింటే నేను ఒక ఎకరా అని చెప్తా ఎవరైనా అడిగినా అది కరెక్టే అంటారు.
అవు అంతే మరి కరెక్ట్. మనకు అన్నం పెట్టిన దానికి తక్కువ చేస్తే మరి ఇంకా ఒక ఎకర సంపాదిస్తాను కానీ తక్కువ చేయవు.
నేను మాత్రం నా కొడుకులు గా గాసాలుండి నా కొడుకులు నా కోడళ్ళు వచ్చినాక చేను తీసుకుంటే మీరు అనలేరు, వాళ్ళు అనలేరు.
అవు వాళ్ళు వాళ్ళు అనలేరు.
పెద్ద రాసి నువ్వు ఎట్ట అమ్ముతావని ఎవరు అనలేరు.
అవు సొంతం కష్టపడి ఎద్దుల మీద సంపాదించినావు.
ఎంత ఇది అని చెప్తున్నా చాలా మందికి. ఇంకా నాకు ఇదే మాట నేస్తున్నానా చెప్పేది.
అవు ఇప్పుడు సైజ్ ఎంత ఉండొచ్చు పెద్ద మంచిది?
ఇది అరవై ఒకటి ఆ మధ్యలో ఉంటుంది అనుకోండి నేను.
అరవై ఒకటి పైన ఉంటుంది.
ఉంటుంది కదా,
ఉంటుంది అరవై ఒకటి. ఇది ఇది అరవై ఉంది కరెక్ట్. ఇది ఇది దీన్ని మెచ్చి దీని పైన ఉంది ఇది ఇవతలది.
అరవై ఉంటుంది నేను. ఉంది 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 నేను అరవై ఒకటి అరవై రెండు దాదాపు ఉంటుంది. అరవై ఫుల్గా అని అనుకుంటున్నాము. అరవైకి అయితే పైన ఉంది ఇది ఉంది.
అరవై ఒకటి ఫుల్ ఉందిలే.
ఇంకా ఇది
ఇంకా సీనియర్ జీతాలకి ఇంకా కొద్దిగా పెరగాల, నంజరు పెరిగితే
ఏమో భగవంతుడు ఒకటి ఆరోగ్యం చక్కగా చూడాలా, మనం ఉండాలా సాకని కాబట్టి నేనా అట్లా మనం అనుకుంటే కాదు నేను ఇది లేదంటే అట్లా భగవంతుడు సహకరిస్తే మనం ఏ పైన చేస్తున్నాయినా మన వయసు మన ముసలోనైనా దేవుడు ఇచ్చింది నాకు అట్లా సాకని కాబట్టి సాకుతా అట్లా.
శక్తి శక్తి మేరకు దేవుడు సహకరించాలి మీకు.
అది చూడు నేను నేను చెప్ప మాటని అదే నాకు అంత మర్యాద ఇచ్చిన అంత ఫలం మరి మూడు రాష్ట్రాలలో కోడలికి ఇస్తానా అమంచి అమంచి నాకు అంత పేరు నాకు ఇచ్చింది.
ఎద్దు పేరు ఫుల్లు మంచి ఎద్దులు
ఇక కర్ణాటకలో రా రాయలసీమ అనుకో, తెలంగాణ అనుకో, కోడలికి ఇస్తానా కోడలికి ఇస్తాను అంటారు.
యాడిపోయినా యాడిపోయినా వచ్చే పులి అంటారు ఇంక బండి.
మరి అవి మరి ఆవిడ అవి పెట్టిన ఆవిడ పెట్టిన పేరే నాకు, లేకపోతే నేనేం ఎక్కడ దేశం చూసాను మరి.
అవు మీ పేరు పే ఫస్ట్ కృష్ణన్న, తర్వాత కోడలు జాయింట్ చేసినారు మీకు.
మరి ఎప్పుడు ఎనభై రెండులో స్టార్ట్ నేను. ఇంకా అప్పటి నుండి ఇంకా మంచి మంచి ఎద్దులు పెట్టుకుంటాను నేను అట్లా. నేను
ఎట్లా ఇప్పుడు ఈ కాలంకి కొద్దిగా ఎద్దులని చూసుకొని దాని రుణం తీసుకోవాలని
ఏం భగవంత్ భగవంతుడు ఉన్నాడు, స్వామి దయ చక్కగా ఉంటే సాధిస్తా.
సాధిస్తావు.
ఆరోగ్యాలు ఆవిడ బాగుండాలి, నాకు బాగుండాలి, దేవుడు చక్కగా ఉండాలి మాకు.
అవు అన్నీ కరెక్ట్ ఉంటే పని ఏదో ఒకటి చేస్తావు.
చేస్తా చేయాలనుకోవాలా ఏమైనా నా తండ్రి గారు చూస్తా. ఇప్పుడు నువ్వు బేటాలు వేసిన ఇంకొక పది బేటాలు పడితే అప్పుడు నాకు ధైర్యం వస్తుంది. తింటే అన్నట్టు ఉంటుంది పని.
ఎడదన దింపుతావు చూసుకొని పందెంకి.
అట్లా నేను చూద్దాం. దేవుడు అల్లైనా భగవంతుడు ఏ టైంలో ఏం జరగదు, ఎవరు జరగదు.
అవు
మనం ఏళ్ళ జరుగుతుంది రేపు జరుగుతుంది అనుకుంటాం, అది ఇవాళ జరగవచ్చు రేపు జరగవచ్చు.
అవు కరెక్ట్.
కానీ మనం చేసే పని చేసుకుంటూ పోదాం.
మన పని మనం చేసుకుంటూ పోతే ఎటు జరిగేది అటు జరుగుతుంది.
అంతే నేను అంతే నేను అది నేను ఒక మనిషిని కాదు.
ఓకే. నిదానం నిదానమే ప్రధానం.
ఫస్ట్ నుంచి దానికంటే ముందర పోవాలా దీనికంటే ముందర పోవాలా వద్దు.
వాళ్ళని తొక్కాల వీళ్ళని తొక్కాల మనిషి కాదు, మన శక్తి ఎంత ఉందో అంత పోదాం.
అవి మూగివి ఇవి మూగివి.
అవు
ఏం బలమైన దెబ్బలంటే మనతో అవుతుందా?
కాదు
చాలు మన శక్తి కాడికి మంచి దూరిన ఎద్దులు
బాగా తోలినాయి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసినాడు పెద్ద మనిషి అంటే చాలు.
తప్పు లేనట్ట. అప్పుడు కూడా అంతే, ఒక్క ఏడు కొనకుండా వచ్చేది మేము. నాకు అవార్డులు డ్రైవర్ ఉత్తమ అవార్డు దండికి వచ్చినాయి, ఉత్తమ ఊర్లో యమనూర్లో మల్లకంట అట్లా ఇచ్చి ఎద్దులు కొట్టకుండా దోచుడు మేము.
ఇప్పుడు కూడా రావాల మరి అవార్డులు, ఇప్పుడు కూడా
ఏమోనైనా దేవుడు భగవంతుడు. ఇప్పుడు కూడా ఎద్దులు కొట్ట నేను కొడితే నాకు చనిపోయాడు అంతే.
ఇప్పుడు రావాలా. ఏమాత్రం ఉన్నా కానీ ఒక మనిషి అరుపుడికే పోవాలా ఎద్దు, కొట్టే పనే వద్దు.
అట్లా అంతే. మనం చేతుల నేర్పు దాంట్లో ఒకటి ధైర్యం ఉండాలా, శక్తి కావాలా.
ఉమ్. ఉమ్.
అక్కడ ఇక్కడ దుంకులాడి నాలుగైదు బార్లకి ఐదారు బార్లకి ఇచ్చి పెట్టి ఇంకా మరి తర్వాత ఎవరు చేయదని అది తెలుగు చాలా మంది కూడా.
అవు. ఉమ్.
కాకపోతే మాకు అనుభవం నీకు ఇవ్వాలది రేపు అవుతుంది
ఉమ్. అవు, నిదానం ప్రధానం. ఒక ఒక అడుగు తక్కువైనా పర్వాలేదు, రేపు కవర్ చేసుకోవచ్చు.
అట్లా అట్లా ఆ ఎద్దులు మా నిజంగానేనా బార బారన్న తక్కువ ఉంటే కూడా రాంగా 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 తొక్కి పడేస్తుంది ఇద్దరిని.
ఉమ్. రేజ్ అవుతున్నాయి.
రేజ్ అవుతున్నాయి అట్లా పందెం పందానికి రేజి రాళ్ళు
ఉమ్. అవు, యాడికి పోయినా ఒక యాభై అడుగులు పైన ఇంకా ముందరికి.
దిగిన పల్లె ఫస్ట్ తీసినాం.
ఉమ్. ఉమ్.
సింగోటంలో రెండు సంవత్సరాలు ఫస్టే, ఇక్కడ కొంకల మూడు సంవత్సరాలు ఫస్టే, ఇక్కడ గుర్జాల మూడేళ్ళు ఫస్టే, తట్టులో ఒకటి ఫస్టు ఒకటి సెకండు, ఈడ అవతల ఒకటి ఫస్ట్ ఒకటి సెకండు.
ఉమ్. ఉమ్. మూడేళ్ళు ఫస్టే. ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఎద్దులోనే.
ఉమ్.
ఎక్కడ ఎద్దులు కాదు నేను అవి మాకు భగవంతుడు అట్లా ఇచ్చినా కానీ అంత ఉండా లేదా అనిపిస్తుంది.
ఉమ్.
అంత లేకుండా సిద్ధం ఏదో మన కడుపు కన్నా బాడిగలు ఇంకా ఎమ్మడొచ్చిన పిల్లలకు ఇష్టం చాలు నాకు.
ఉమ్. దాని దానికి గుసాలు. ఉమ్.
అట్లనేనా అట్లా దేవుని వల్లనైనా భగవంతుడు స్వాముడు ఏదో ముసి మురికి సాక్తా భగవంతుడు నాకుంది రుణం తీసుకున్నాడు.
సరే. ఉమ్, ఆ రుణం తీర్చుకోవాలని మీ కోరిక.
నన్ను తీసుకున్నాడా నన్ను చచ్చిపోయేంత వరకు పెద్ద కూడా నాకు దానికి ఇష్టమైన తండ్రి గారు నాకు పేరు పేరు సంపాదించా,
ఉమ్. ఊరికే కట్టేసి మేపినా చాలు అంటావు.
పేరు పేరు సంపాదించా, బండలు బండలు ఇగ్గా చేను చేను కొనిచ్చా.
ఉమ్.
నాకు ఇంకా అంతనా ప్రేమ లేకుంటే నేను మనిషిని కాదు నేనా.
ఆ, ఉమ్.
అట్లా మా నాయనకు ఉండేది నాలుగు ఎకరాలు వచ్చిన మా నాయన భాగం ఆడింటి ఇంత దాన్ని మా చిన్నాన్నతో కల్పిస్తూ గోసిపెట్టాలి.
ఉమ్.
మరి మా ఇద్దరు మన తమ్ముళ్ళం పంచుకుని రాదని మొత్తం ఫ్లాట్ ఫ్లాట్ పోయిండ పోతాను ఎనిమిది ఎకరాలు పోతాను, ఆరు ఎకరాలు పోతాను, పది ఎకరాలు పోతాను, ఐదు ఎకరాలు.
అవు, వాళ్ళకే కనిపించిన. ఉమ్. వాళ్ళ వాళ్ళ అవి ఆడ దగ్గర దగ్గర వాళ్ళకి కనిపించి నువ్వు అన్నీ ఆడికి పోయినా ప్లాట్ పది ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు.
అవు ఫ్లాట్కే ఇంకా దండి గుంటుంటే ఆ ఇద్దరు పడకుంటే నా చేతిలో చిన్న పొలం ఉందే.
ఉమ్. ఉమ్.
కొత్త ఇరవై ఐదు వేలకి పది ఎకరాలు ఇరవై ఇరవై ఎకరాలు ఇస్తామనేది.
ఉమ్.
అది పెద్ద కలసిటి పైన మా మనుషులు చేయాలి అప్పుడు ఎవరు చేస్తారు వద్దనుకుంటే మళ్ళీ.
ఉమ్. అవు. ఈ కడ ఈ కడమకి ఏం కొత్త చేపిస్తే ఎట్లా పాతదే అది?
అవునైనా ఇది ఇది కొత్తగా చేపిస్తప్పుడు అది పాత కాడ మాకు అవి ఈడ ఒకటి పాత కాడ మాకు అవి ఇంకా కొంచెం ఇది ఫెయిల్ అది కొంచెం నచ్చుకుంటుండే పరగలేసి ఇంకా అవి నా చచ్చిపోతే కూడా ఇడిపోవు అవి అది కానీ అది కానీ ఇంకా అని మరి దీన్ని చేపిస్తుంది దీన్ని ఇంకా కేటగిరికి వస్తుంది సీనియర్కి వస్తుంది అని దీన్ని దీన్ని చేపిస్తున్నాను అట్లా.
ఉమ్. పాతది అది ఇరిపోయినది. ఉమ్. ఉమ్. ఏమన్నా ఇంకా దాన్ని కట్టలు కట్టించినావు. అవు, రెండు కట్టలు కట్టించినావు. ఇది దీన్ని చేపించినావు. సి అన్ని రకాలుగా ఉంటుంది ఇది సీనియర్కి. ఉమ్.
అవైతే ఇంకా బలంగా ఇంకా ఎక్కడ పోవాలి ఇంకా
ఇవి ఏదో కింటం ఉంటుంది, అది ఎక్కువ ఉంటుందా?
చింతం లేకుంటుంది. ఒక అరవై అరవై కేజీలకి ఉంటాయి ఉంటాయి అరవై కేజీలు అరవై కేజీలకు తక్కువ లేదు ఇప్పుడు ఆ కట్ట కొట్టినాక.
ఇంకెక్కువ ఉంటుందా? అంటే కట్టలు కొట్టినావు కదా, దానికి కట్టలు కట్టించినావు ఎక్కువ.
మరి ఇది ఒక యాభై యాభై కేజీలు తక్కువ లేకుండా ఇది.
ఇది ఇది కూడా సీనియర్ సరిపోతుందా మరి యాభై కేజీల పైన ఉంటే?
బాబు చూడటం దేవుడు ఉంటే ఉండని, లేచిపోతే లేచిపోని, కాకపోతే ఉండని దాని అదృష్టం బాగుందంటే కట్టి నిలబడుతుంది.
అవు, అట్లా పడుతుంది.
కొంచెం ఎద్దు తగినప్పుడు ఏమన్నా లంబించినప్పుడు చూసుకుంటే చెప్పలేము.
ఇది ఉందిలే నీకు, ఇంకా కట్టుకుంటున్నావు కదా, ఇది ఒకటి ఉంది,
ఇది ఉంది, అది ఉంది, ఇది కూడా బలంగా ఉంది. నేను ఈ బరువు అవుతుంది పిల్లలు ఆయన తీసుకునేటప్పుడు ఎద్దులకు బరువు అవుతుంది అని దీన్నిగా ఆ రాళ్ళకి తలిగి తలిగి కొంచెం అట్లా అంటుండే అనమాట ఎద్దులు.
ఇది కూడా కట్టు కట్టించినావు. అవు.
మీ అమ్మ ఇరుగు కొడతా ఇరుగు
అన్నీ కాడమాకలు పాతకాలమేనా ఇవి?
రెండు కాడమాకలు ఇరిపా, అగా కాడమాకు ఆనాన్ని ఇచ్చిన అది కాడమాకు ఇరిపోయాయి, అది ఇరిపోయాయి.
రెండు కాడమాకలు, ఆడోటి కాడమాకు ఇరిపోయింది. ఇది ఆ కాడమాకు, ఇది
ఇది కేటగిరి కాడు మాకు జిన్నెల కొట్టేవి అప్పుడు కేటగిరి దాన్ని చెప్తున్నా సార్ కాడు మాకు చాలా చెప్తున్నా.
ఇది కూడా.
దేవుడు ఇంకా మరి ఇంకా ముసలి మొక్కు మరి ఏం చేస్తాడో అర్థం కాదు. ఇంకా మరి పేరు నిలబెట్టి ముసలి కొడుకు ఏం పెట్టుకొని ఎద్దు మీ అమ్మ సచ్చి సాగుకు ఎదురు పెట్టిన అలాంటి కొడుకు అన్నా అనిపోయింది. లేదంటే అమ్మ ముసలిడైన చింతలేదు,
ఏ ఆ టైం లేదు, పేరు వస్తలే మరి, మళ్ళీ పేరు ఎలుగుతుంది మరొక ఎలుగు.
ముసలిడైన చింతలే ఎద్దులకు బాగా తెచ్చుకున్నారు అనవచ్చు. పందెం రాని రాకుండా మనకు అవసరంగా ఎద్దు మన కోట్ల మంచిగా తప్పు చేయరాదు.
రాని నాకు ఫోన్ సంబంధం లేదు.
నాకు ఆ కోరిక ఎద్దులు బాగా రా నా కాడికి మంచిగా తోలి పెద్ద మనుషులు బాగా తోలి.
నీకు కొరియా బాగా మళ్ళీ కండిషన్ వచ్చినాడు ఎద్దు పెద్ద మనిషి అనాల.
నాకు పందెం ముఖ్యం కాదు, కోట్ల ఎద్దులు ఏమైనా సార్ తప్పు చేయరాదు.
అవు,
రాసి బలం ఉండే బలం ఉంటే పోతుంటాయి, మనం ఒకటి కలుసుకుంటే మనం అట్లా అది తప్పు చేయరాదు.
తప్పు చేయకుండా. అవు, దాని శక్తి మేరకి పనిచేస్తాయి, తప్పు చేయకూడదు.
ఎద్దు
మనం తప్పు చేయకూడదు, అది తప్పు చేయకూడదు. ఫస్ట్ మనం తప్పు చేయకూడదు,
మన మన చేతుల్లో ఉండేది. మనమై తప్పు చేస్తేనే అది మూడు తప్పు చేయాల.
లేదంటే చేయవు.
పాతవో పావో పాతవో పావో అంటే నీకు సీనర బండడు, నీకు పది సెకండ్లు ఒక ఐదారు సెకండ్లు గ్యాప్లు ఇచ్చే తగ్గియాల.
తలిగల తలిగల
తగ్గించినాక వేసుకో, యాభై వేస్తావా అరవై వేసుకుంటావా మాట అట్లా చేసి అవి చాలా దూరం నేను ఎద్దులు. ఆ ఎద్దు బాగా నాకు భగవంతుడు.
కొంచెం.